వృషభ రాశి వారికి ఈ వారం ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. అయితే రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వీరికి రాకపోగా కొంత ఎదురు దెబ్బ తగిలే అవకాశం గోచరిస్తోంది. కొంచెం జాగ్రత్త వహించండి. అది ఇంటా బయట ఉండొచ్చు, ఉద్యోగంలో కూడా ఉండే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా ధనం ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. కుటుంబంలో కాస్త అశాంతి నెలకొల్పే విధంగా గోచరిస్తుంది. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. కాదా గ్యాస్ట్రిక్ అవి ఇబ్బంది పెడితే వాటి విషయంలో జాగ్రత్త వహించండి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంటాయి. సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోయి మళ్ళీ కలవడం అనేది జరుగుతుంది. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. మన సంకల్పం గట్టిగా ఉండాలని మీ చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలపడతాయి. అందరూ మీరు ఎవరికీ అర్థం కాని విధంగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. మీరు మంచితనంగా వెళ్ళినా కూడా మీరు ఏదో చేశారు అనే భావన కూడా ఏర్పడుతుంది. అవన్నీ పక్కన పెట్టి మన కార్యక్రమం కరెక్ట్గా చేసామా లేదా అనే భావంతో ముందుకు వెళ్ళండి. అదేవిధంగా జీవిత భాగస్వామి సలహాలు సూచనలు చక్కగా పాటించడం చెప్పదగినది. ఒక్కోసారి మన డిసిషన్సే తప్పే విధంగా కూడా గోచరిస్తుంది. భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా సంతాన విద్యా విషయంలో కూడా చక్కగా రాణించగలుగుతారు. సంతానానికి వివాహం చేయాలనే యోచన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. మంచి సంబంధం కుదిరే అవకాశంగా గోచరిస్తుంది. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్, సాఫ్ట్వేర్ రంగం, చిరు వ్యాపారస్తులకు, కూరగాయ వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకోవడం చెప్పదగిన సూచన. కార్తీక మాసం కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి అనే యోచన చేస్తారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న డబ్బును సేవింగ్ చేసుకోవడం, ఫిక్స్డ్ డిపాజిట్ కానీ లేదంటే బంగారం మీద లేదంటే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం చెప్పదగినది. నూతన వ్యాపారాలు ప్రారంభించకుండా ఉన్న వ్యాపారాన్ని సరి చూసుకోవడం అనేది చెప్పదగిన సూచన. నరదిష్టి అధికంగా ఉంటుంది. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఏదైతే మన సంకల్పం ఉందో అది నెరవేరుతుంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం లభించే దిశగా గోచరిస్తోంది. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం లేకపోలేదు. గట్టిగా ప్రయత్నం చేయాలి. మీరు ప్రయత్నం చేస్తే కానీ ఏదీ రాదు. ప్రమోషన్ వస్తుంది, వాళ్ళు చూసుకుంటారు అనే భావన పక్కన పెట్టండి. మీరు ఎంత కష్టపెడితే కానీ ఆ ప్రమోషన్ రాదు. కాబట్టి ప్రతి విషయాన్ని మీరే దగ్గరుండి చూసుకోవడం చెప్పదగినది. జంక్ ఫుడ్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం గోచరిస్తుంది. స్టమక్ సంబంధించింది, స్కిన్కి సంబంధించింది, అదే అసిడిటీ ఉండే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంది. వ్యాపార అభివృద్ధి చక్కగా చేయగలుగుతారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు తెచ్చుకోగలుగుతారు. నాకంటూ గుర్తింపు రావాలి, అందరిలో నేను కాదు నాకంటూ గుర్తింపు ఉండాలనే భావన ఏర్పడుతుంది. అందరూ బాగానే ఉన్నారు, మనం బాగుండాలి అనే భావన కూడా ఏర్పడుతుంది. ఏదేమైనా సరే సంకల్ప బలం గట్టిగా ఉంటుంది. మీ చేసే ప్రయత్నాల్లో ఏది లోపం లేకుండా మీరు చేయగలుగుతారు. నలుగురిని ఆకర్షించగలుగుతారు. మీ వాక్చాతుర్యంతో 10 మందిని మెప్పించగలుగుతారు. ఏదైనా సరే ఒక సమస్య వచ్చిందంటే దానిని భయపడడం, అది ఏమవుతుందా అనే దానికంటే సమస్యను ఎలా పరిష్కరించాలనే భావనలో ఆలోచించండి. మీకు ధైర్యం ఎక్కువ, కానీ చేయగలమా లేదన్న ఆత్మస్థైర్యం తక్కువగా ఉంటుంది. ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవడానికి దైవానుగ్రహం కావాలి. ప్రతిరోజు ప్రతినిత్యం శివాభిషేకం చేయడం కానీ, శివనామ స్తోత్రం కానీ, పంచాక్షర స్తోత్ర మంత్రం కానీ పఠించడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఈ కార్తీక మాసంలో ఓం నమః శివాయ ఒత్తులతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం చెప్పదగినది. అదేవిధంగా కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తారీఖు నాడు ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, ఏకాదశి రుద్రాభిషేకం కానీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ చేయించుకోండి. మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. కార్తీక మాసంలో చేసేటటువంటి ఏ కార్యక్రమం అయినా సరే సఫలీకృతం అవుతుంది. దైవానుగ్రహం మనకు తోడుగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.